అన్ని ప్రొఫెషన్స్లో చూసుకున్నాము అంటే విష్ అనేది సెల్యూట్ కొట్టి చేస్తారు, లేదా ఈక్వల్ పొజిషన్ ఉంది అంటే షేక్ హ్యాండ్ ఇచ్చుకొని చేస్తారు. కానీ ఒక జ్యుడిషియరీలో మాత్రం ఇది భిన్నంగా ఉంటుంది. మీరు కోర్టులో అబ్జర్వ్ చేశారంటే కోర్టులోకి enter అయ్యేటప్పుడు రెండు చేతులు జోడించి జడ్జి గారికి నమస్కారం పెట్టి తర్వాత లోపలికి ఎంటర్ అవుతారు. చాలా మందికి డౌట్ వస్తుంది, అలా ఎందుకు చేస్తారు, ఎక్కడ కూడా అందరికీ సెల్యూట్ కొడతారు, షేక్ హ్యాండ్ ఇస్తారు, మరి జడ్జికి ఎందుకు నమస్కారం పెడతారు అని అంటారు. అంటే ఇప్పుడు మనం గుడికి వెళ్తాం, గుడికి వెళ్ళి దేవుడి దగ్గర సెల్యూట్ కొడతామా? లేదు కదా. రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి దేవుడా అని చెప్పి మన కష్టాలు చెప్పుకుంటాం, ఆయన నుంచి మనకి సాయం వస్తుంది అని చెప్పి. అలానే కోర్టుకు ఎందుకు వస్తాం? మనకి అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం జరుగుతుంది, ఇంపార్షియల్ జస్టిస్ దొరుకుతుందనే ఆశతో మనం కోర్టుకు వస్తామన్నమాట. కాబట్టి ఆ యొక్క స్థానాన్ని దేవుడితో పోలుస్తారు. మేడం మనిషిని దేవుడిగా చూడడం ఏంటి మేడం అంటారా? అంటే ఇక్కడ మనము దేవుడితో పోల్చేది ఆ యొక్క స్థానాన్ని, ఆ కుర్చీని అన్నమాట. అక్కడ కూర్చునే మనిషిని కాదు. సో ఆ కుర్చీలో ఆ మనిషి కూర్చుంటాడు కాబట్టి ఆయనకి అంత విలువ అనమాట. ఇప్పుడు సీఎం కుర్చీలో ఎవరు కూర్చుంటే వాళ్ళే సీఎం, అలానే జడ్జ్ కుర్చీలో ఎవరు కూర్చుంటే వాళ్ళే జడ్జ్ కదా, అలా అన్నమాట. కొంతకాలం క్రితము ఒక కోర్టులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటి అంటే జడ్జి పైకి ఒకతను చెప్పు విసిరాడు. అయితే జడ్జి వచ్చేసి అడిగారనమాట, నువ్వు చెప్పు విసిరింది నా పైకా ఈ కుర్చీ పైకా అని చెప్పేసి. దానికంటూ సపరేట్ పనిష్మెంట్ ఉంటుంది. అలా అని చెప్పి విసిరాను అనుకోండి, రెండింటికి కలిపి బ్యాలెన్స్ చేస్తారనమాట. సో మనకి ఇప్పుడు అర్థమైంది కదా, కోర్టులో ఎంటర్ అయ్యేటప్పుడు రెండు చేతులు జోడించి ఎందుకు నమస్కారం పెడతాము అంటే మనం ఆ స్థానానికి ఇచ్చేటువంటి గౌరవం అన్నమాట.